ఇక్కడ టీ చాలా ఫేమస్ అంట, అందుకే టీ తాగడానికి వచ్చేసా. ఎప్పుడు చూడని వింత ఒకటి చూసాను ఇక్కడ. ఏంటా అంటే ఇక్కడ చూసారా, ట్రాక్ కనిపిస్తుంది కదా, ట్రాక్ షాపుల పక్కనే ఉంది.
ట్రైన్ ఏమో చాలా స్లోగా వెళ్తుంది, ఒక 2 hours అలా స్లోగా వెళ్ళిద్ది. 2-2 hours ఒక్కొక్క ట్రైన్ అంట. కోరి కోరి గిల్లి గజ్జా పెట్టుకోను,
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నీ సంగతేమో తెలుసుకోనా, పోను పోను.
పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
నీ కాదు. తరువాతే అనిపిస్తుంది ఇలా.
ఏదైనా నీ తరువాతే అనిపిస్తుంది ఇలా.
అన్ని తప్పు తప్పు పాడుతున్నాను.
రావట్లేదే.
మా పిల్ల పీసులు రెండు. ఇక్కడ చాయ్ బాగుంటుంది అని చెప్పేసి ఒక స్టాల్ లాగానో చిన్న టీ స్టాల్లా ఉంది. ఇక్కడ తాగడానికి లోపలికి వెళ్ళారు. నన్ను కూడా రమ్మని గొడవ పడుతున్నారు. నేను కాఫీ లేదని ఆగిపోయాను, కానీ టీ చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి టీ టేస్ట్ ఏంటో కూడా చూద్దాం. ఇక్కడ టీ చాలా ఫేమస్ అంట, అందుకే టీ తాగడానికి వచ్చేసా.
Darjeeling.
ए धक्का ढिक्कै भएछ नि त। पुलिस होइन हौ, यहाँ थियो नि एउटा गाडी।
అర్రే, ఏ అద్దంలా ఫీల్ అయిపోతుంది బుడ్డది.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
జుట్టులు సరి చేసుకుంటుంది. ఇది ఒక బడ్డీ కొట్టు చాయ్ లాగా.
अब मेरोमा कार्ड उठिरहेको छैन सर्फिङको, त्यो गरेन भने नि कुहिन्छ अब है,
ఇది ఒక చిన్న చిన్న బ్రేక్.
कुहिन्छ अब उनीहरूले ल्याउँछ।
అలిసిపోయాం. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు చూడని వింత ఒకటి చూశాను ఇక్కడ. ఏంటా అంటే ఇక్కడ చూసారా, ట్రాక్ కనిపిస్తుంది కదా, ట్రాక్ షాపుల పక్కనే ఉంది. బుల్లి ట్రైన్ వెళ్తుందంట ఈ ట్రాక్ నుంచి. అటొకిద్దరు ఇటొకిద్దరు అలా 4 మెంబర్స్ అలా ఎదురు బెదురు కూర్చోవచ్చంట. నాకు అసలు విచిత్రం ఏంటంటే ఆ ట్రాక్ మీద అందరూ కార్ పార్కింగ్ చేస్తున్నారు, బైక్ పెడుతున్నారు, అసలు ఆ షాప్లో సామాన్లు అవి ఇవి తీసుకొచ్చి పెడుతున్నారు. జస్ట్ అసలు షాప్ అంటే షాప్ ముందే అనమాట. ఒక అతనైతే ట్రాక్లోనే నించున్నాడు ఇతను. వాయమ్మ, అసలు వాళ్ళు భయమే లేదు వాళ్ళకి. అంటే ఈ ట్రైన్ వెళ్ళేటప్పుడు చూడాలని ఉంది నాకు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఈ ట్రాక్ మీద ఈ గబగబా తీసేస్తారా, లేకపోతే ఆ ట్రైన్ ఆపి హారన్ కొడతాడా, అలాంటి ట్రైనా? మామూలుగా జనరల్గా అయితే ట్రైన్ ఆగదు కదా, ఆగకుండా అలా ఫ్లోలో వెళ్ళిపోద్ది కదా ఫాస్ట్గా. మరి వీళ్ళు ఇంత దర్జాగా పెట్టారు అంటే అదేదో స్లోగా వెళ్ళే ట్రైన్ హారన్ కొట్టి ఆగుతా వెళ్ళే ట్రైన్ ఏమో అనిపిస్తుంది. లేదంటే అందరికి భయమే కదా.
బ్రిటిష్ వాళ్ళు కట్టిన ట్రైన్ అంట అది. ఇంజిన్ ట్రైన్ కోల్ మీద నడుస్తుంది అంట, కోల్.
నాకు తెలియదు, లాంగ్లో పెట్టు.
అది బ్రిటిష్ టైంలో కట్టిన ట్రైన్ అది.
స్టీమ్
ఇంజిన్ స్టీమా, ఇంజినా, స్టీమ్ ట్రైన్ కోల్ మీద నడుస్తుంది, కోల్ బొగ్గు మీద నడుస్తుంది ట్రైన్.
స్టీమ్ స్టీమ్ అని అడిగే చెట్టు ఆడుకుంటా చెట్టు ఎదురుకుండా ట్రాక్ ఎలా వేసి ఉందో చూడు.
సో అది
నేను అనుకున్నాను
ట్రాక్ ఏమో ఇలా లైక్ లిటరలీ షాప్స్ పక్కన ఇలా ఉంది,
హౌస్లు ఎదురుకుండా చెప్పు, హౌస్లు కూడా
హౌజెస్ ఎదురుంగా కూడా, హౌజెస్ ఎదురుంగా షాప్స్ ఎదురుంగా అలా ట్రాక్ ఉంది. ట్రైన్ ఏమో చాలా స్లోగా వెళ్తుంది, ఒక 2 hours అలా స్లోగా వెళ్ళిద్ది. 2-2 hours ఒక్కొక్క ట్రైన్ అంట. ఇప్పటి వరకు అయితే ట్రైన్ స్టేషన్ దగ్గర ట్రైన్ ఆగున్నది చూసా నేను. ట్రైన్ వెళ్ళడం చూడాలి ఒకసారి అయినా.
ఈ ట్రైన్ especially
2 hours ఈ ట్రైన్, ఈ ట్రాక్ చూస్తే అసలు ఎంత
ఆయన ఫన్నీగా ఉంది నాకైతే. ఏంటి ఇంటి పక్కన ట్రైన్ వెళ్తూ ట్రాక్ ఏంటి, ఇంటి పక్కన షాప్స్ పక్కన అనిపిస్తుంది.
కదా చాలా. అండ్ ఆ ఫాగ్ చూడు, ఆ ఫాగ్
అసలు ఇప్పటికే చాలా ఫాగ్ వచ్చేసింది కదా ఈవినింగ్ కూడా అవ్వకుండానే. మరి ఈ ఫాగ్స్లో ఆ ట్రాక్ మీద పెట్టి వెళ్ళేటప్పుడు ట్రైన్లో కనిపిస్తుందో లేదో వాళ్ళకి, డ్రైవింగ్ చేసే వాళ్ళకి, నాకు అసలు అర్థం కావట్లేదు. చూద్దాం వెళ్ళే లోపు ఈ ట్రైన్లో వెళ్తూ ఉంటే చూడాలని ఉంది, చూస్తానా లేదా చూద్దాం.
సౌండ్ గుండెల్లోన మోగుతుంది నిన్ను కలిసాక, మేఘాలే హత్తుకున్న మైండ్ గుండెల్లోన గుర్తుంది నిన్న కలిసాక.
మిస్టర్ పర్ఫెక్ట్.
ఇదిగో
రాయ్ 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 రైడ్ చేసే రాకెట్లా మనసునే.
ये सिक्किम इधर से जाता है, कालिम्पोंग, गैंगटॉक, ये रास्ता।
अच्छा, कालिम्पोंग और गैंगटॉक भी।
ఇటు రోడ్డు మీద ఉంది ట్రాక్, కరెక్ట్ గా అసలు ఈక్వల్ అయిపోయి ఉంది అది ట్రాక్ రోడ్డు.
అదే అవును. అది చూడు, ఫాగ్ చూడు.
నాకు ఇంకో సాంగ్ ఏమొస్తుంది తెలుసా మైండ్ లో?
ఇంకోటి, ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను,
అగ్గిపుల్లలాంటి
ఎంతకి ఈ సాంగే గుర్తొస్తుంది నువ్వు నిజంగానే అగ్గిపుల్లవే.
ఎందులోన నీకు నేను తీసిపోను. ఎంత లిరిక్స్ అన్ని కోనియస్. నా సంగతేమో తెలుసుకోవా, పోను పోను.
అదే కదా,
అచ్చమైన పల్లె పిల్ల నేను, పచ్చి పైరు గాలి పీల్చి పెరిగినాను.
బాగా పాడుతుంది కదనే
నేను లిప్ సింక్, నేను లిప్ సింక్, నేను లిప్ సింక్,
లిప్స్
నీకన్నా.
నువ్వు అక్కడ పాడే. నేను లిప్ సింక్
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఏరి కోరి గిల్లి గజ్జా పుట్టుకోను, నీ సంగతేమో తెలుసుకోనా, పోను పోను.
పాడు, నేను లిప్ సింక్ చేస్తున్నా.
పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
హాయ్ హే సూటు బూటు స్టైల్ సుందరా, లేనిపోని డాబు మానరా, ఈ ఊరిలో పచ్చైనదిరా, నా తప్పులు ఒప్పుకో తప్పు లేదురా.
గోలేంటిరా
హే రేవులోని తాడు చెట్టులా నీ తిప్పలేమిటో.
నీ సంగతి ఏంటో తెలుసుకుంటా.
నీ కాదు, ఆ సుక్కలోని చదువుకుందుక నేలదించుకో. హాయ్.
వామ్మో, ఎన్ని పాటలు గుర్తున్నాయి రిషి నీకు?
నాకు
ఏదో గుర్తు చేసింది నేను అక్కడ.
నా చిన్నప్పుడు విన్న సాంగ్స్ అన్ని గుర్తుంటాయి నాకు.
అదే కదా, ఇంకేం సాంగ్స్ చెప్పు.
ఏమనుకుంటున్నావు?
Photo Ashtalakshmi Ashtalakshmi.
Highly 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 talented.
ఆహా, అయితే ఒక్కటి మంచి సాంగ్, నీకు ఇష్టమైన తెలుగు సాంగ్ పాడు. ఇప్పుడు వద్దులే, అంతాక్షరి స్పెషల్ గా ఆడదాం.
అదా సరే, ఓకే.
క్లోజ్ the video.
ఇది Natural గా జరిగిందమ్మా, మేము ఏం ప్లాన్ చేసుకోలేదు.
ఆహా, నాకేం సాంగ్ ఇష్టం అంటే డార్లింగ్ లో ప్రభాస్ సాంగ్స్ అన్ని ఇష్టం నాకు. ఏదైనా నీ తర్వాతే.
ఏ ఫేసులు చూసుకుంటా మాట్లాడదు, ఇదో తీసేదే. అరే రెండు రోడ్డుల మధ్యలో ఉంది ఇక్కడ ట్రాక్ చూడు.
2 ట్రాక్స్. ఇది స్టేషన్ కూడా ఏమో కదా.
అందుకనే తీయండి,
ఓ డార్జిలింగ్ అటు 8 కిలోమీటర్స్. ఇదిగో.
మనం అటు వెళ్ళాలి. అందుకనే ఆపేడు. అక్కడ రోడ్ పాడైంది కదా, వేస్తున్నారు. ఇదేంటో welcome to భూమ్ అంట, భూమ్ భూమ్.
అటు వేరే.
అదిగో
అదిగో అదొక స్టేషన్ లా ఉంది అక్కడ.
ఇది స్టేషన్ అమ్మా, ఇది
ఇది స్టేషనే కదా?
इधर तक आता
స్టేషనే, ఇది
ఇది స్టేషనే.
9 किलोमीटर इधर तक आता।
స్టేషనే.
అచ్చా, ఇదర్ మే ఖాతా.
అదిగో అదిగో ట్రైన్ అదిగో.
అదుగో
అరే అరే సూపర్ ఉంది.
ఫైనలీ నాకు ట్రైన్ కనబడింది.
वो बहुत बड़ा दिख रहा है ना, ट्रैक्स तो बहुत छोटे छोटे हैं।
Oh my God, అంత
मैं तो सोच रही थी एक ही पर्सन बैठ सकते हैं।
అరే అలా ట్రైన్ దీని మీద వెళ్తుంది అంటే ఎంత ఆశ్చర్యంగా ఉంది.
అదే కదా.
అరే నేను ఏదో టుక్ టుక్ లా ఉంటుంది ట్రైన్ అనుకున్నాను.
మళ్ళీ
దాన్నే టాయ్ ట్రైన్ అంటారు ఇటు.
ఇది చూడు, మొత్తం షాప్స్ కి పక్క పక్కన ఉంది ట్రాక్.
అది కదా సూపర్.
అంత పెద్ద ట్రైన్ వీటి మీద వెళ్తుంది.
అరే
నీవే
నీవే నీవే నీవే నీవే. అది రోడ్ మీద నుంచి ట్రాక్ క్రాస్ అవుతుంది అక్కడ.
దియ్యి
అమ్మయ్య, ఫైనల్లీ తీసావా?
తీసావా మొత్తానికి?
ఓ my God,
తర్వాతే అనిపిస్తుంది ఇలా
తర్వాతే అనిపిస్తుందే ఇలా,
ఏదైనా నీ తరువాతే అనిపిస్తుంది ఇలా.
ఏదైనా
ఏమైనా అది నీ వల్లే జరుగుతుందే ఇలా.
ఎలా.
కనిపిస్తూనే ఉన్నావే, నేనే ఉంటా.
అన్ని తప్పు తప్పు పాడుతున్నావు నువ్వు,
రావట్లేదే.
అదిగో నువ్వు తప్పు పాడుతున్నావు అంట, నువ్వు పాడుతున్నావు.
పాడకు.
అమ్మ నాకు గుర్తులేదమ్మా.
ట్రాక్ మళ్ళీ వచ్చింది రోడ్డు మధ్యలో.
కనిపిస్తూనే
అయ్యా
ఓ ట్రైన్ కనపడింది ట్రాక్స్ మీద వెళ్తుంటే.
ఫైనల్లీ మొత్తానికి ట్రైన్ పట్టే తొందరగా పోనీ పోనీ ప్యారలల్ గా పోనీ.
అరే 2 3 3 3
నువ్వు వంగుంది.
ఏ చిన్న ట్రైనే,
మరి చిన్నగానే ఉంటది.
చిన్నదేనా?
జస్ట్ 3 ఉన్నాయి బోగీస్.
బోగీస్ 3 ఉన్నాయి కానీ ట్రైన్ పెద్దగా ఉంది. నేనేదో చిన్న ట్రాక్ చూసి మస్కట్ రూమ్కి వచ్చేసాం.
చాలే ఉందే. అమ్మ మస్కటల్
మస్కట్
మస్కటల్.
మస్కటెల్లా, ఓహో ఎల్ సైలెంట్ అనుకున్నాను.
ఏ
यो 100 101.
101 or 102.
ఓ
A Balcony ఉంది మా, బాల్కనీ ఉంది మనకి.
Okay.
నైస్, ఓ నైస్. నేను ఇది
అరవకు, ఇక్కడ బాల్కనీ లేదుగా.
और भी एक सूटकेस है।
ఆ రూమ్ కన్నా ఈ రూమ్ బాగుంది.
हाँ वो मिला।
అయితే ఆ రూమ్కి వెళ్ళిపోదాం పదండి.
ఈ కింద కూడా డార్జీలింగ్ మెగా షాపింగ్ అని జరుగుతుంది. పైనేమో క్లాక్ ఉంది. అక్కడ దిగా
Clock tower, clock tower.
Clock tower అంట. క్లాక్ టవర్ దగ్గర వాళ్ళు చక్కగా ఫొటోస్ దిగుతున్నారు. చెప్పొచ్చు కదా, నేను టెన్షన్ పడిపోయి ముందుకెళ్ళి ఎత్తుకుంటున్నాను.
అంటే అది.
ఇక్కడ ఈ క్లాక్ టవర్ ఉంది కదా, ఇక్కడ రణబీర్ కపూర్ బర్ఫీ మూవీ ఉంది. బర్ఫీ మూవీ చూసావా? రణబీర్ కపూర్ బర్ఫీ మూవీ, అందులో రణబీర్ ఇలియానా ఉంటారు. అది ఇక్కడ షూటింగ్ చేశారు ఈ క్లాక్ టవర్ దగ్గర.
వావ్, అయితే నాకు ఇక్కడ జరిగిందని నాకైతే తెలీదు.
నీ వింగ్స్ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉంది. స్పెషల్గా చాలా టేస్టీగా ఉంది. చిల్లీ చికెన్ అయితే నేను అలాంటి చిల్లీ చికెన్ ఎక్కడా తినలే, అంత టేస్టీగా ఉంది.
మోమోస్ కూడా, మోమోస్ చాలా యమ్మీ. డార్జిలింగ్లో దొరికినంత బెస్ట్ మోమోస్ ఎక్కడా దొరకవు.
అంబ్రెల్లా చూడు,
మోమోస్ చాలా బాగున్నాయి.
ఈ రోడ్ అంతా మాల్ రోడ్, చాలా బిజీ బిజీగా ఉంది.
ఇండియన్ టీస్ అంటే ఇది మనకే ఉంటాయి ఇండియన్ టీస్ అంటే.
అమ్మా, డార్జీలింగ్ అంటే ఇండియా.
షాప్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారు. మేము రిటర్న్ అయిపోయాము.